Hello friends, welcome back to our channel Harsha Sri Cars. Friends, twelfth May two thousand twenty four నాడు ఢిల్లీలో తీసుకున్న వెహికల్స్ ఇవి. ఒకటైతే కంటైనర్లో పంపించడం జరుగుతుంది. ఈ రెండు వెహికల్స్ బై రోడ్లో తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వెహికల్ ప్రజెంట్ వచ్చేసి మధ్యప్రదేశ్లో, ఢిల్లీ నుండి మధ్యప్రదేశ్ ఎనిమిది వందల కిలోమీటర్ వరకు వెహికల్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇవి రెండు వెహికల్స్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాలలో అయితే అవైలబుల్ ఉంటాయి ఫోర్టీన్త్ నాడు. ఓకే, ఒక్కసారి వీడియోలో క్లియర్గా చూడండి. మీకు ఒక్కసారి వెహికల్ గురించి చూపిస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ ఫ్రంట్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ గ్రిప్స్ అయితే ఉంది. మనకు బ్యాక్ సైడ్ కూడా ఎయిటీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉంది. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. సైడ్ మిర్రర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సీట్ వచ్చేసి వెహికల్లో ఎయిట్. ఒకసారి రీడింగ్ చూసినట్టయితే ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై కిలోమీటర్ ప్రజెంట్ అయితే మేము రీడింగ్ అయితే ఉంది. మేము డ్రైవ్ చేసిన కిలోమీటర్ చూసినట్టయితే ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్ల వరకు ఇప్పటి వరకు జర్నీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, వెహికల్లో ఆరు ఎయిర్ బ్యాగ్లు అయితే ఉంటాయి. వెహికల్లో స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. ఒక్కసారి చూడండి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంజన్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. Non accident, second owner, showroom track ఉంది. ఫ్రెండ్స్, ఒకసారి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. వెహికల్లో క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది వెహికల్లో. రివర్స్ కెమెరా ఇది వచ్చేసి. ఓకే, ఇంజన్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ డస్ట్ అయితే లేదు. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. డెంటింగ్ పెయింటింగ్ అసలే లేదు friends. Original vehicle. Roof lining కూడా చూసుకోవచ్చు. సెవెన్ సీటర్, మంచి మైలేజ్ గల వెహికల్. మీకు బై రోడ్లో ఎంత వస్తుందో చూపిస్తాను ఒక్కసారి మైలేజ్.
పదహారు ప- పదిహేను పాయింట్ నాలుగు వస్తుంది. అంటే దాదాపు పదహారు పైన వచ్చింది మాకు. ఏసీలో కంప్లీట్, ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మొత్తం ఏసీలో వాడడం జరుగుతుంది. ఇక్కడ చిన్న సొట్ట ఉంది, ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. కాకపోతే వెహికల్లో పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా కూడా ఉంది. హర్యానా రిజిస్ట్రేషన్, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం ఫ్రెండ్స్. టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిన గ్లాసే ఉంది. డిఫోగర్ విత్ వైఫర్ అనేది ఉంటుంది back side. Mahindra X U five hundred W eight variant diesel. Seat కవర్లు కూడా వందకు తొంభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. చూసుకోవచ్చు, సీట్ కవర్లు ఎటువంటి డ్యామేజ్ లేవు. సెవెన్ సీటరు వెహికల్లో రేర్ ఏసీ అనేది కూడా ఉంటుంది. స్టెప్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. స్టెప్ని అనేది ఇంకా యూజ్ చేయలేదు, సిల్ టైర్ అయితే ఉంటుంది ఉంది. రన్నింగ్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి నాలుగు వచ్చేసి. స్టెప్నీ టైర్ సిల్ టైర్ ఉంది. వెహికల్ అనేది వాష్ చేయించలేదు. మేము వాష్ చేయించి మళ్ళీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. యాప్రాన్స్ కానీ పిల్లర్స్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఫ్రంట్ గ్లాస్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వెహికల్తో వచ్చిన గ్లాసే ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన పీసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ అయితే బ్రోకెన్ ఉంది. ఇది ఇంజిన్ పొజిషను. బ్యాక్ ఆపరేటర్ లేదు, ఆయిల్ కొట్టడం కానీ డిప్స్టిక్ నుంచి స్మోక్ కొట్టడం అయితే లేవు. ఇంజెక్టర్ల నుంచి డీజిల్ లీకేజ్ అయితే లేవు. చాసెస్ నెంబర్ కూడా మనకు ట్రేసబుల్ ఉంది. పెన్సిల్తోని గీస్తే మాత్రం చాసెస్ పెయింట్ అనేది ఈజీగా పడుతుంది.
చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్స్ ఉన్నాయి ఇప్పటి వరకు. బ్యాటరీ కూడా మనకు వర్కింగ్లో ఉంది, మంచి కండిషన్లో ఉంది. బ్యానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు, చూడవచ్చు. ఈ వెహికల్ చాసెస్ ఎక్కడ చాసెస్ అనేది కూడా డ్యామేజ్ కాలేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మారుతి Suzuki S Cross Delta variant diesel friends. కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది, హైవే పైన ఉన్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మారుతి Suzuki S Cross Delta variant diesel one point three litre twelve forty eight సీసీను CC. ఇది వచ్చేసి two point two litre C C. Okay, ఇది ఈ వెహికల్ యొక్క వీడియో అనేది ఆల్రెడీ మనకు ఛానల్లో ప్రమోట్ చేయడం జరిగింది, అయినా ఒకసారి చూపిస్తున్నాను. ఫుల్ వీడియో వచ్చేసి మన Harsha Sri Cars యూట్యూబ్ ఛానల్లో అయితే ప్రమోట్ చేయడం జరిగింది ఈ వెహికల్ ఆల్రెడీ. డీజిల్లో twenty to twenty three mileage అయితే వస్తుంది ఫ్రెండ్స్ హైవేలో. రెండు హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్. మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే వెహికల్ ఒక ఆర్సీ లైఫ్ టైం అయితే ఉంటుంది. మన దగ్గర కూడా ఆర్సీ అనేది ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అనేది ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం డస్ట్ పట్టి ఉంది, మొత్తం క్లీన్ చేసినాక వెహికల్ అనేది ఒకసారి చూసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్, గ్లాసులు ఏం రీప్లేస్మెంట్ లేదు, అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ రెండు వచ్చేసి. ఓకే, మొత్తం మూడు వెహికల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఒకటి కంటైనర్లో వస్తుంది, బై రెండు బై రోడ్లో వస్తున్నాయి. ఈ వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight variant diesel, second owner, లక్ష ఇరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే బ్రోకెన్ ఉంది, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే బ్రోకెన్ ఉంది. మిగతా అంతా పార్ట్స్ అన్ని కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. టైర్లు కూడా ఎటువంటి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ Auto climate control A C ఉంటుంది. Cruise control, voice command, power steering, power windows, all function వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాక్ సిస్టమ్, రెండు కీ అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ మనం న్యూఢిల్లీ నుండి అయితే తీసుకురావడం జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి మధ్యప్రదేశ్లో అయితే ఉన్నాము. ఈ రెండు వెహికల్ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఏ వెహికల్ అయినా రెండు రాష్ట్రాల్లో అమ్మకానికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు, nine six zero triple three four six eight. Friends, ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే మనకు నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు విత్ ఎన్ఓసి. ఈ వెహికల్ రేట్ చూసినట్టయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు విత్ ఎన్ఓసితో అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా డీలర్లు ఉంటే రెండు వెహికల్స్ అనేది బల్క్లో ఇవ్వడం జరుగుతుంది. దానికోసం పర్సనల్గా నాకు కాల్ చేయండి. రెండు వెహికల్ మాట్లాడుకుంటా అంటే డీలర్ ఆప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదంటే ఎవరైనా కస్టమర్ నుండి రెండు వెహికల్స్ తీసుకుంటా అంటే అంటే ఎవరైనా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇద్దరు కలిసి తీసుకుందా అన్న నాకు రెండు వెహికల్ల గురించి చెప్తే బల్క్లో రెండు రేట్ రెండు వెహికల్ రేట్ మాట్లాడి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి పద్నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు నాడు అయితే జగిత్యాల ఉంటాయి. ఆల్రెడీ మేము మొత్తం మూడు వెహికల్స్ అనేది తీసుకోవడం జరిగింది. మూడు రోజులు, ఇది మూడో రోజు మా జర్నీ. ఒక వెహికల్ వచ్చేసి కంటైనర్లో వేయడం జరిగింది, వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ వేరియంట్. ఒకటి X U V five hundred S Cross. మొత్తం మూడు వెహికల్స్ అయితే తీసుకొని న్యూఢిల్లీ నుంచి తెలంగాణ జగిత్యాలకి అయితే బయలుదేరుతున్నాం. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. Already WagonR S Cross video link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay, thank you for watching. జై హింద్.